హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న పౌర్ణమి కదండి, మా ఆంటీ వాళ్ళ ఇంట్లో లలితాదేవి పూజ చాలా బాగా జరిగింది. అదేనండి ఈరోజు వీడియో, మీరు కూడా చూడండి. Thank you so much. ఆ పూజలో భాగంగా లలితా సహస్రనామాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, హనుమాన్ చాలీసా, మణిద్వీప వర్ణన, లలిత చాలీసా, లలితమ్మకు లాలిపాట, ఇతర ఇతర దేవుడి పాటలు, హారతి పాట అన్నీ బాగా పాడుకున్నామండి. దేవుడి పూజలోనైనా దేవుడి భజనలోనైనా ఆడవాళ్ళందరూ మైమరిచిపోతారు కదండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అలాగే మైమర్చిపోయారండి. పౌర్ణమి నాడు చంద్రుడి వెలుగులో పరమాన్నం వండుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకని పూజ అయిపోయిన తర్వాత నైవేద్యంగా పరమాన్నం పెట్టి వచ్చిన భక్తులందరికీ పరమాన్నం అయితే ఇచ్చారండి.
హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. జ్యోతి స్వరూపిణికి జగన్మాత భవానీకి జన్మ మృత్యు జర వ్యాధి నివాసిని, జన్మ మృత్యు జర వ్యాధి నివాసిని జయ జయ ధ్వనులతో మీరంతా సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పూల పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. కమలవాసిని కమల సేవిత కరుణాకటాక్షికి హారతులీయరే. నిన్నుంచి నీలాల తొట్టెలోను నిన్నుంచి బాలికామణులు ఏమి వరములు కోరినా ఇచ్చేటి మా తల్లి కరుణామయ, భక్తితో సేవించుచుండు తల్లి. నీలాల తొట్టెలోను నిన్నుంచి బాండలు తొట్టెపై అందముగా ఉంచినారు. దేవివమ్మ మమ్ములను కరుణతో బ్రోవవమ్మ. లాలి లలితమ్మ లాలి మా తల్లి బాలకామేశ్వరి శ్రీచక్ర సంచారిణి నిత్యము నీ నామము స్మరించు మంగళ శ్రీరాజరాజేశ్వరి శ్రీ మీనలోచని శ్రీరామ సోదరి శరణు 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 మీనాక్షేశ్వరి శరణు శరణు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనో భవంతు. ఓం శాంతి.
ఐదు నెలల నుంచి రావట్లా. ఆ. సంక్రాంతి పెట్టా మధ్యలో ఒక నెల తేడా. క్రోధినామ సంవత్సరంలో ఆఖరి పౌర్ణమి అండి. అందులో పళ్ళు టేబుల్ మీద మొన్నేమో పసుపు పెట్టింది. ఇక జయ స్నానం పెట్టుకుంటాను బాగా వచ్చింది. జయ నువ్వు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇదేనండి video. Please like, share and subscribe. Thank you. అందరికీ నమస్తే, ఉంటానండి.